హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to my channel Lakshmi Chinna Vlogs. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా snack item or tiffin item అయినా అనుకోవచ్చు, సగ్గుబియ్యంతో పునుగులు చేసి చూపించబోతున్నానండి. సగ్గుబియ్యంతో మనం చాలా వెరైటీస్ చేస్తూ ఉంటాము, కానీ ఇలా ఒకసారి సగ్గుబియ్యంతో పునుగులకు ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా వస్తాయి. దాంతోపాటు కాంబినేషన్గా టమాటా చట్నీ కూడా చేసి చూపించబోతున్నాను, చాలా సింపుల్గా. ఈ రెండింటి కాంబినేషన్ చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలనుకున్నా, ఈవినింగ్ టైం టీ టైంలో స్నాక్ ఐటెంగా చేసుకోవాలనుకున్నా ఈ సగ్గుబియ్యం పునుగులు చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. సగ్గుబియ్యం నానడానికి టైం పడుతుంది, కానీ ఈ ప్రాసెస్ అంతా చాలా సింపుల్గా అయిపోతుంది సగ్గుబియ్యం నానబెట్టుకుంటే. ఇంకా అస్సలు లేట్ చేయకుండా ఈ క్రిస్పీ క్రిస్పీగా ఉండే సగ్గుబియ్యం పునుగులు ఎలా చేసుకోవాలో విత్ చట్నీ కాంబినేషన్ ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. ఈ సగ్గుబియ్యం పునుగులు చేయడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దాంట్లోకి ఒక కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకోవాలండి. ఇక్కడ నేను లావు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. సన్న సగ్గుబియ్యం కంటే కూడా ఇలా లావు సగ్గుబియ్యంతో చేస్తేనే బాగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంలోకి వాటర్ వేసుకొని రెండు సార్లు శుభ్రంగా కడగాలండి. పైన పౌడర్ లాంటిదంతా కూడా ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగి ఆ వాటర్ని అంతా వంపేసుకోవాలి. సగ్గుబియ్యం అంతా ఇలా నీట్గా కడిగేసుకొని వాటర్ అంతా తీసేయాలండి. ఇప్పుడు దీంట్లోకి ముప్పావు కప్పు పెరుగు వేస్తున్నాను. ఈ ముప్పావు కప్పు పెరుగు కప్పు సగ్గుబియ్యానికి కరెక్ట్గా సరిపోతాయండి నానడానికి. అలాగే అదే గిన్నెలోకి కొద్దిగా వాటర్ కూడా వేసుకొని బాగా కలిపి నాలుగు నుంచి ఆరు గంటల వరకు ఈ సగ్గుబియ్యాన్ని బాగా నాననివ్వాలండి. ఇవి బాగా నానితేనే పునుగులు చాలా ప్లఫీగా వస్తాయి, బాగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయన్నమాట. మీకు నాలుగు గంటలు నానడానికి టైం లేకపోతే కనీసం రెండు గంటల పాటైనా సరే నానబెట్టుకోవాలి. ఇప్పుడు చట్నీ ప్రాసెస్ చూద్దామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయల్ని అడుగు మాడకుండా కొంచెం దోరగా వేయించుకొని దీంట్లోకి పెద్దవైతే మూడు, చిన్నవైతే ఐదు టమాటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల కొత్తిమీరని కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలని కొత్తిమీరని బాగా ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా చింతపండు, రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి బాగా కలుపుకొని మూత పెట్టి టమాటా ముక్కలు సాఫ్ట్గా మెత్తగా అయ్యేంత వరకు కూడా మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా కాసేపటికి మళ్ళీ మూత తీసి దీంట్లోకి ఒక ఐదారు రెమ్మలు వెల్లుల్లిపాయలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు టమాటాలను మగ్గనివ్వాలి. ఇలా ఐదు నిమిషాల తర్వాత టమాటాలు అయితే బాగా సాఫ్ట్గా మగ్గిపోతాయండి. వీటిని ఇలా ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకుంటే మనకి టమాటా ముక్కలు అనేవి ఈజీగానే మగ్గిపోతాయి. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని దింపేసుకొని పూర్తిగా చల్లారిపోనివ్వాలి. మొత్తాన్ని కూడా చిన్న మిక్సీ గిన్నెలోకి తీసుకొని దాంట్లోకి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. మీ రుచికి తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టి మెత్తగా పట్టుకోవాలండి. చట్నీ చాలా మెత్తగా ఉంటేనే పునుగుల్లోకి బాగుంటుంది. ఇలా మెత్తగా చేసుకొని చట్నీని పోపు పెట్టుకోవాలన్నమాట. అయితే టమాటా ముక్కలు వేయించామో అదే ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్, మినపప్పు, జీలకర్ర, ఆవాలు హాఫ్ టీ స్పూన్ చొప్పున వేసుకొని రెండు ఎండుమిరపకాయలని, రెండు రెమ్మల కరివేపాకుని కూడా వేసుకొని ఈ పోపు అంతా కూడా మాడకుండా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పోపుని చట్నీలో వేసేసుకొని కలుపుకుంటే మన సూపర్ టేస్టీగా ఉండే టమాటా చట్నీ రెడీ అయిపోతుందండి. ఈ పునుగుల్లోకే కాదండి, మనం చేసుకునే దోశ, ఇడ్లీ అలా ఏ టిఫిన్స్లోకైనా సరే ఈ టమాటా చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి కాంబినేషన్గా. ఇప్పుడు ఈ చట్నీని పక్కన పెట్టేసుకొని మనం నాలుగు గంటల పాటు నానబెట్టిన సగ్గుబియ్యంని ఒకసారి చూపిస్తానండి. చూసారు కదా, సగ్గుబియ్యం అయితే కంప్లీట్గా నానిపోయాయండి. పెరుగు మొత్తం పీల్చేసుకొని ఇలా సాఫ్ట్గా మెత్తగా అయిపోవాలన్నమాట. మనం వేళ్లతో సగ్గుబియ్యాన్ని ఇలా మెదుపుతూ ఉంటే మెత్తగా అయిపోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు సగ్గుబియ్యంకి ఒక కప్పు బియ్యం పిండి, రెండు టేబుల్ స్పూన్ల గోధుమ పిండి వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రెండు రెమ్మల కరివేపాకుని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వీలైనంత సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల శనగపిండిని కూడా వేసుకోవాలండి. శనగపిండి వేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మీ రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే అసలు వాటర్ ఏమి వేయట్లేదు. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసిన తర్వాత అప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా సగ్గుబియ్యానికి పిండిలన్నీ బాగా పట్టిన తర్వాత ఒక ముద్దలా చేసుకోవాలండి. మనం ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా ఈ గోధుమ పిండి మనకి బైండింగ్ లా ఉపయోగపడుతుంది. ఇప్పుడు దీంట్లోకి వన్ టీ స్పూన్ జీలకర్రను కూడా వేసి బాగా కలుపుకోవాలండి. వాటర్ చూసుకొని గట్టిగా కలుపుకునేలానే కలుపుకోండి. మరీ లూజ్గా అయిపోతే మనం ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ అనేవి ఎక్కువ పీల్చేస్తాయి. కాబట్టి చపాతీ ముద్ద కన్నా ఇంకా గట్టిగా కలుపుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా వాటర్ తక్కువ వేసుకొని ఇలా ముద్దలాగా ఫామ్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు పునుగులు వేసే ముందు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ సోడా వేసుకోవాలండి. ఈ సోడా కూడా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. వంట సోడా అంటాం కదా, అది వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. కానీ పునుగులు వేసే ముందే వేసుకోవాలండి, మరీ ముందే వేసి నానబెట్టకూడదు అనమాట. ముందే వేసేస్తే ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేస్తుంది. సోడా కూడా వేసి బాగా కలిపిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకొని ఆయిల్లోకి మనకి ఏ సైజులో అయితే కావాలనుకుంటామో ఆ సైజులో చిన్న చిన్నగా పునుగుల్లాగా వేసుకోవడమేనండి. మనం ఇంట్లో మైసూర్ బజ్జీ అలా వేసుకుంటాం కదా, ఆ సైజులో వేసుకుంటే సరిపోతుంది. చిన్న చిన్నగా వేసుకుంటే లోపల వరకు బాగా వేగుతాయి, బాగా క్రిస్పీగా ఉంటాయండి. పైన క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా ఉంటాయి సగ్గుబియ్యం పునుగులు. ఇవి వేగడానికి కూడా ఎక్కువ టైం ఏమీ పట్టదండి. ఆల్రెడీ సగ్గుబియ్యం నానిపోయి ఉన్నాయి కాబట్టి చాలా ఈజీగానే వేగిపోతాయి. వేసిన వెంటనే గరిటె పెట్టకుండా ఒక రెండు నిమిషాల తర్వాత గరిటె పెట్టి రెండో వైపుకి టర్న్ చేసుకొని వీటిని ముదురు బంగారం రంగులోకి వచ్చేంత వరకు వేయించుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని దోరగా వేయించుకోవాలి.
చూసారు కదండి, ఒకవైపు వేగగానే రెండో వైపుకి టర్న్ చేసుకుంటే చాలా సింపుల్గా అండ్ ఈజీగా వేగిపోతాయి. సగ్గుబియ్యం పునుగులు అయితే ఇలా డీప్ ఫ్రై అయితే అయిపోయాయండి. చాలా సింపుల్గానే వేగిపోతాయి. ఆల్రెడీ ఉడికి ఉన్నాయి కాబట్టి ఇవి నాలుగు వైపులా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ నాలుగు వైపులా తిప్పుకుంటూ ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మనం ఎన్ని చేసుకున్నా ఇదే విధంగా చేసుకోవాలండి. ఇంతే కరకరలాడుతూ ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. పెద్దవాళ్ళు, ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు కూడా తినగలుగుతారనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ అదే నూనెలోకి మిగిలిన పునుగులను కూడా వేస్తున్నానండి. ఇలా మీరు అన్నీ ఒకేసారి కావాలన్నా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే కాసేపు పక్కన పెట్టేసైనా సరే మళ్ళీ వేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే అన్నీ ఒకేసారి వేసేస్తున్నాను. మనకి కడాయికి ఎన్నైతే పడతాయో అన్ని మాత్రమే వేసుకొని ఈవెన్గా ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత నాలుగు వైపులా తిప్పుకుంటూ వేయించుకోవాలండి. అప్పుడైతేనే అన్ని వైపులా సమానంగా వేగుతాయి. ఇలా మిగిలిన పునుగులు కూడా వేయించడం అయిపోయిందండి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాము. ఇలా వేడివేడిగా సగ్గుబియ్యం పునుగులు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా అయినా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలైతే చాలా ఇంట్రెస్ట్గా తింటారనమాట. ఇలా చట్నీ కాంబినేషన్ కూడా అక్కర్లేదు, ఉట్టివే తినేస్తారనమాట. ఎన్ని తింటున్నామో లెక్క కూడా లేకుండా తినేస్తారు. బురబురలాడుతూ చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి. వీడియోలో చూపిస్తున్నట్టుగా పైన చాలా క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఈ సగ్గుబియ్యం పునుగులు. మీరు కూడా ఇంతవరకు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి. మా ఇంట్లో వాళ్ళకి అయితే ఈ సగ్గుబియ్యం పునుగులు చాలా చాలా ఇష్టం అండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Lakshmi Chinna Vlogs. మన ఛానల్లో మరెన్నో టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ ఉన్నాయండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీకు నచ్చితేనే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.